కనీసం వచ్చిన వాళ్ళందరినీ మంచిగా పలకరించండి, నమ్మకాన్ని ఇవ్వండి. అరే డాక్టర్ అమ్మ మంచిది, డాక్టర్ మంచోడు అని నమ్మకం వస్తే వాళ్ళు ప్రైవేట్కి వెళ్లకుండా మీ దగ్గరికి వస్తారు. మన వాళ్ళు కోపంతో నడు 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 లేదు లేదని తాళం వేసుకొని పోతే ఇబ్బంది అవుతుంది. రాత్రి కూడా ఒక డాక్టరు పోతుంది. అందుకనే ఖచ్చితంగా వాస్తవాలను మనము ఎప్పుడు ఏదైనా నెగిటివ్ రాగానే వాస్తవం ఏందో పబ్లిక్ లోకి తెలియాలి. అది మీకు కూడా మీ స్టేటస్ కానీ మీ ప్రొఫెషన్ కానీ.
General medicine,
General medicine.
Good morning, madam sir. Doctor Vijayalakshmi, radiologist, associate.
radiology,
Doctor Mateti Jatadhar, senior resident, general medicine.
general medicine. మీరు senior resident? Yes sir.
Yes sir. Good morning ma'am. Doctor Prem Singh, R M C S. R M R M.
R M O, R M O C A.
R M O
వీళ్ళు మెడికల్ సుధాకర్ గారు. Next
Doctor Anusha sir, R M O, G G H.
R M O. Next కొత్తగా వచ్చిన మెడికల్ ఆఫీసర్స్ దయచేసి please identify yourself.
Doctor Shashikant, assistant professor, pharmacology.
Pharmacology, pharma
P H C Govindarao.
vector borne diseases, seasonal diseases అన్ని మీరే చూసుకోవాలి.
ఆ మండలం వరకు ఓవరాల్ గా
ఆయన ఆ పిహెచ్సికి గోవిందరావుపేట చూసుకుంటారు. దాంతో పాటు
ఏడున్నారు
వచ్చేసింది two and half days.
దాంతో పాటు ఎంటైర్ ప్రోగ్రామ్.
మీరు మీరు మళ్ళీ హాస్పిటల్లో ఉండొచ్చు. అట్లా ఉండడం మూలంగా కూడా చాలా వరకు మనం సేవ్ చేసిన వాళ్ళం అయితే. అట్లా సార్ చెప్పినట్టుగా ఈదురుగాలు వస్తుంటాయి, ఇంట్లో ముంగడ పడుకుంటారు, ఒక్కొక్కసారి డ్రింక్ చేసి ఉంటారు వాళ్ళు, నీళ్లు తాగరు, ఆ గాలి వడదెబ్బ నీళ్లు తాగక అట్లనే నైట్ నైట్ చనిపోతారు. మనం ఏమనుకుంటాం ఏమైందో, దయ్యం పట్టిందో దేవుడు పట్టిందో రాత్రి రాత్రే చనిపోయింది. కానీ ఇది ఉంటది వాళ్ళకి. ఇది కూడా మనం అవేర్నెస్, ఇది మన బాధ్యత. ఇప్పుడు కొద్దిగా మీరు హాస్పిటల్లో మార్నింగ్ టైంలో ఉన్నా కూడా మిగతా ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క రోజు పంపిస్తూ కొంచెం అవేర్నెస్ క్యాంప్. మీరు ఈ రోజు ఉండలేదంటే ఈ రోజు హాస్పిటల్లో లేము, ఇక్కడ పలానా ఊరు కాడు ఉంటున్నాం, ఇక్కడ వీళ్ళు ఎవరో ఒకరిని అక్కడ మీరు ఏర్పాటు చేసి మన వాళ్ళు క్యాంప్స్ కూడా పెట్టడం, ముఖ్యంగా ప్రివెన్షన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనం ఆ జబ్బు రాకుండానే చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మన జిల్లాలో మంచి మెడికల్ ఫెసిలిటీస్ ఉండేటువంటి జిల్లా హాస్పిటల్స్ రెండు కూడా, ఏరియా హాస్పిటల్స్ కూడా రెండు మంచి పెద్దగా ఉన్నాయి. లోకల్ ఆ పిహెచ్సిస్ లో పనిచేసే డాక్టర్స్ కూడా మంచి అవగాహనతోటి చేయడం మూలంగా ప్రాణ నష్టం తగ్గిస్తాం. పేదలకు కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి అప్పుల పాలయ్యే పరిస్థితిని కూడా మనం తగ్గించగలుగుతాం. కాబట్టి డిఎంఅండ్హెచ్ఓ గారు మీరు హెచ్ఓడిగా ఉన్నారు కాబట్టి రెగ్యులర్ గా మీరు కూడా మానిటరింగ్ చేయాలి.
మీరు కూడా మీటింగ్స్ పెట్టుకోవాలి. అవసరమైతే వీడియో కాన్ఫరెన్స్. ఇప్పుడు మేమున్నాము, రోజు అందరినీ పిలుచుకొని హైదరాబాద్ లో మీటింగ్ పెట్టాలంటే పెట్టలే. వర్షం వస్తే ఏం చేయాలి, తర్వాత డాక్టర్స్ అందుబాటులో ఉంటున్నారా లేదా, ఒకవేళ వెళ్తే ఖచ్చితంగా లీవ్ పెట్టి ఆల్టర్నేట్ అక్కడ ఏమన్నా అరేంజ్ చేసి అట్లా వెళ్ళేటట్టుగా మీరు చూసుకోండి. చాలా మంది కొత్తగా కనబడుతున్నారు, పిల్ల అంటే చిన్న ఏజ్ ఉన్నారు. ఈ టైంలో మీకు అంటే ఏజ్ కూడా సహకరిస్తారు అందరికి. ఇప్పుడే కదా మనం పని చేయాల్సింది. కాబట్టి దాన్ని పని చేయడం మూలంగా హెల్తీగా ఉంటుంది, అది బాగా చెప్పండి. మేమైతే రోజు పని చేస్తే.